నేను ఒక ప్లేస్కి వచ్చాను. యాక్చువల్లీ ఇది రావాల్సిన ప్లేస్ కాదు, నేను వెళ్ళాల్సిన ప్లేస్ ఇంకొకటి ఉంది. వర్షం వచ్చింది. వర్షం రావడం వల్ల ఇక్కడ చెట్లన్నీ పచ్చి పచ్చిగా ఉన్నాయి అని చెప్పేసి బాగున్నాయి కదా చెట్లు, సో దానివల్ల వీడియో తీస్తున్నాను.
ఫ్రెండ్ కూడా ఉన్నారు, ఫ్రెండ్ మళ్ళీ ఆయన కూడా చెప్పారు, ఆయన పర్సన్ కి అడిగారట. అయితే ఆయన ఏంటి చెప్తున్నాను, టూ డేస్ తర్వాత అవుతుంది. నేను ఆయన ఇది ఇక్కడ బెంగళూరు వెళ్ళారట. అది తర్వాత అక్కడ వెళ్తే అక్కడ టిఎస్ఎన్ కాలనీ క్వార్టర్కి వెళ్తే ఆయన చెప్పారు, మీ అడ్రస్ ఆ ఫోన్ నెంబర్ అన్ని ఇచ్చారు ఆ వెంకట్ గారు. తర్వాత ముగ్గురికి చెప్పాను. అయితే ఒకసారి మీతో డిస్కషన్ అయితే ఫోన్ ఉంది.
ప్రజెంట్ నేను ఆటోలో ఉన్నాను. ఆటోలో నుంచి ఇదన్నీ తీస్తున్నాను అనమాట. నాకైతే హెల్త్ బాగాలేదు, వీడియోలు తీయట్లేదు. నాకు ఎప్పుడు హెల్త్ బాగుండదు అని అనుకుంటున్నారా? కరెక్ట్. నేను ఎక్కువ బయట ఫుడ్లు ఎక్కువ తింటూ ఉంటాను, అందుకని నాకు హెల్త్ బాగా ఖరాబ్ అవుతూ ఉంటుంది. అయ్య బాబాయ్, ఎవరో వచ్చేస్తున్నారు, తిడతారేమో. వీడియో ఆఫ్ చేసేద్దాం. బై లక్ ఏమనలేదు. ఇదంతా రైల్వే వాళ్ళకి సంబంధించింది కదా, అందుకే తిడతారని నేను భయపడుతున్నాను. కెమెరా ముందుకు వెళ్ళట్లేదు, నాది సహకరించడం లేదు. యాక్చువల్లీ నేను ఇక్కడ ఉండవలసిన రీజన్ ఏంటంటే మా నాన్నగారు ఆటో, ఇది ఆటో చూసారా, నేను ఆటోలో ఉన్నాను, అందుకే ఆటోలో నుంచి తీస్తున్నాను. వర్షం పడడం వల్ల ఎంత బాగున్నాయి చెట్లు కలర్స్, చిన్న చిన్న మొక్కలు. Okay, bye bye. పని మీద బయటకు వచ్చి ఇలా వీడియో తీయవలసి వచ్చింది, ఎక్కువ లెంత్గా తీయట్లేదు. కొబ్బరి చెట్టు మాత్రం చాలా బాగుంది, ఇందాక నేను తీసాను చూడండి. చిట్టి పొట్టి కొబ్బరి చెట్టు బాగుంది కదా. ఓకే, బాయ్ గైస్. చాలు, ఆల్మోస్ట్ త్రీ మినిట్స్ అయిపోయింది. ఆ కొబ్బరి చెట్టు చూపించాను కదా, అది బాగా నచ్చి వీడియో తీయవలసి వచ్చింది. ఈ బ్యాక్ సైడ్ కూడా తీసేసాను. ఓకేనా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఎవరైనా న్యూ సబ్స్క్రై సబ్స్క్రైబర్ కానీ నా వీడియో చూస్తుంటే. Bye bye, Tata.